హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుజాత వేదవతి ఇంటికి వెళ్ళి అవనిని పల్లెటూరుకి తీసుకొచ్చి ప్రసాదం నేను చేయిస్తాను అని చెప్పడంతో వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కృష్ణ మాత్రం షాక్ అవుతూ ఉంటారు. అయితే నాదొక కండిషన్ అని సుజాత అంటూ ఉండగా ఏంటమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలకు తగిన గౌరవం, గుర్తింపు కావాలి. నేను చెప్పినట్టు మీరు చేస్తే నేను నా చెల్లెల్ని తీసుకుని వస్తాను అని సుజాత చెప్తూ ఉంటుంది. నువ్వేం చెప్పినా చేస్తావమ్మా అని వేదవతి అంటూ ఉండగా, అవునమ్మా, నీ వల్ల దైవ కార్యం సజావుగా సాగుతుంది అంటే నువ్వేం చెప్పినా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉంటాడు. ఇక సుజాత మాత్రం అవని ప్రసాదం చేయగానే మీరు పల్లెటూరులో అందరి సమక్షంలో నా చెల్లెలకి ముక్కు పుడకని ఇవ్వాలి అని సుజాత కండిషన్ పెడుతూ ఉంటుంది. దాంతో వేదవతి ఫ్యామిలీలో మొత్తం కూడా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, కృష్ణ మాత్రం మరింతగా షాక్ అవుతూ ఉంటారు. మరి వేదవతి ఒప్పుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.